Welcome to Sreenu English Club. అయితే చాలామంది ఏపీ డిఎస్సిలో ఉద్యోగాలు కోల్పోవడానికి ఒక 2-3 రీజన్స్ అయితే మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము టెట్ ఎగ్జామ్లో మంచి స్కోర్ అనేటువంటిది చేస్తే తప్పకుండా డిఎస్సి కోసం మన ప్రిపరేషన్ కోసము 100% మనకు బూస్టింగ్ అనేటువంటిది వస్తుంది. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉంటారు ఫెయిల్యూర్ అయినప్పుడు, ఇంకా నీకు జాబ్ రాలేదా, ఇంకా ఎన్ని సంవత్సరాలు చదువుతావు, మొన్ననే పడ్డాయి కదా జాబు, మళ్ళీ వేస్తారంటే కదా, ప్రిపేర్ కావడం లేదా అని ఇలా సూటిపోటి మాటలతోటి మనందరికీ చెప్తూనే ఉంటారు. మన అమ్మ నాన్న ఏం మాట్లాడినా మనం పడతాం, ఎందుకంటే వాళ్ళేంటో మనకు తెలుసు, మనమేంటో వాళ్ళకి తెలుసు. కానీ మన బంధువులు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు చెప్పేటువంటి మాటలకు ఏం చెప్పాలో ఏం సమాధానం ఇయ్యాలో చెప్పడం అనేటువంటిది మనకైతే అర్థం కానటువంటి పరిస్థితి. బార్డర్లో మనకు మార్కులు కోల్పోవడం అనేటువంటి జరుగుతుంది. అయితే చాలా డిఎస్సిలో కొన్ని మ్యాజిక్లు జరుగుతూ ఉంటాయి, అంటే కొన్ని జిమ్మిక్లు జరుగుతూ ఉంటాయి. నాకు తెలిసినటువంటి ఫ్రెండు, ఆయన డిస్టిక్ నెల్లూరు. అయితే వాళ్ళ డిస్టిక్లో 81 మార్కులు కట్ ఆఫ్ అయింది. అయితే ఆయన రాసినటువంటి డిస్టిక్ ఏంటంటే పోస్టులు ఎక్కువ ఉన్నాయని ఇక్కడ మనకు కర్నూలులో రాసిండు. అయితే వాళ్ళ డిస్టిక్లోనేమో 81 కట్ ఆఫ్ అయింది, ఈయనకు వచ్చినటువంటి మార్కులు ఎంత అంటే 83. కానీ ఇక్కడ జాబ్ వచ్చింది ఆ కర్నూలులో అంటే రాలే, స్కూల్ స్టేట్. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే చాలా స్ట్రాటజీస్ అనేటువంటిది ఉంటాయి. అయితే ఇప్పుడు మనము టెట్ ప్లస్ డిఎస్సి అనేటువంటి దాంట్లో ఏం చేంజెస్ చేస్తే చాలా బాగుంటుంది, ప్రధానంగా ఉన్నటువంటి డిమాండ్ ఏంది నిరుద్యోగుల నుంచి ఒకసారి డిస్కస్ చేద్దాము, ప్రిపరేషన్ ప్లాన్ కూడా చేద్దాము. తప్పకుండా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ముందుకు వెళ్తాం మిత్రులారా. కాబట్టి ఒక్కసారి అవన్నీ విషయాలు మాట్లాడుకుందాం. మెయిన్గా చూసినట్టయితే ఏపీడిఎస్సి ఎవ్రీ ఇయర్ ఉంటుందని మనకు లోకేష్ గారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి 2026లో తప్పకుండా డిఎస్సి అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు చెప్పినా చెప్పకున్నా మీ అంతటా మీరు అనుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. అదే రకంగా టెట్ అనేటువంటిది కామన్గా ఇంకా టెట్ అనేటువంటిది వచ్చిందనే చదవాలి ఇంకా మనం, ఎందుకంటే ముందే బార్డర్లో 0.6, 0.5, 1 మార్క్, 2 మార్క్స్ తోటి ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళము. నార్మలైజేషన్ వలన మన బతుకులు ఆగమైన మిత్రులారా. కాబట్టి ఆ నార్మలైజేషన్ ద్వారా మనము ఉద్యోగాలు కోల్పోయినాం కాబట్టి వాటిపైన కూడా ఫైట్ చేయాల్సినటువంటి తరుణము. కాబట్టి ఒక్కసారి మనం ఏం చేయాలంటే ప్రధానంగా ఇంపార్టెంట్ చేంజెస్, నార్మలైజేషన్ అనేటువంటిది తీసివేయాలి. ఎస్ఆర్ నో కామెంట్ రూపంలో తెలియచేయండి. మన అందరం ఏకమై తప్పకుండా ప్రభుత్వానికి డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఓన్లీ వన్ పేపర్ చూడండి, ఓన్లీ వన్ పేపర్ పెట్టకుంటే చాలా ఇబ్బందులు గురైనా మనం. కాబట్టి వన్ పేపరే పెట్టాలి. డిస్టిక్ వైజ్గా మీరు ఒక నెల రోజులు ఎగ్జామ్ జరిపినా సరే, కానీ తప్పకుండా అయితే ఓన్లీ వన్ పేపర్ అనేటువంటిది డిస్టిక్ వారీగా పెట్టడానికి ప్రయత్నం అయితే జరగాలి. ప్రిపరేషన్ టైం అనేటువంటిది జస్ట్ 40 డేస్, 40 డేస్ మాత్రమే ఇవ్వడం అనేటువంటిది ప్రధానంగా ఈ మూడు రీజన్లు మనకు డిఎస్సిలో ఉద్యోగం కోల్పోవడానికి. ఇంకో మ్యాజిక్ ఏం జరిగిందంటే నార్మలైజేషన్ వలన టెట్లో 150కి 150 మార్క్స్ స్కోర్ చేసిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు, ఇంకా ఎక్కడ లేరు, గుర్తుపెట్టుకోండి. ఇది ఎలా సాధ్యం అంటే నార్మలైజేషన్ వలన. నిజంగా ఒక డిస్టిక్ ఒకే పేపర్ పెట్టుంటే వాళ్ళకి వస్తుందా సార్ అంటే రాదు, కానీ నార్మలైజేషన్ వల్ల ఇదంతా సాధ్యపడుతుంది. కాబట్టి తప్పకుండా అయితే నార్మలైజేషన్లు, డిస్టిక్ వైజ్గా ఒకే పేపరు, అదేవిధంగా టైం అనేటువంటిది అట్లీస్ట్ ఒక 90 డేస్ అనేటువంటిది ఇవ్వడానికి ఈ మూడు విషయాలు కొద్దిగా ఫోకస్డ్గా మన ప్రభుత్వానికి తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది మిత్రులారా. ఎస్ఆర్నో కామెంట్ రూపంలో తెలియచేయండి. అదే రకంగా ఇప్పుడు మనము స్ట్రాటజీకి వచ్చినట్లయితే దాదాపుగా టెట్ ఎగ్జామ్ అనేటువంటిది మనకు ముందు ఉంటుంది కాబట్టి పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3. పేపర్ 1 చూడండి, నాకు తెలిసిన ఆయన, నాకు తెలిసినటువంటి సార్ వాళ్ళ పాప ఆమె లాంగ్వేజెస్ రాసింది. ఓకే, లాంగ్వేజ్లో మంచి మార్కులు ఉన్నాయి. ఓకే, కానీ ఆమె క్వాలిఫై అయ్యేది పేపర్ 2 క్వాలిఫై అనేటువంటిది అయింది. పేపర్ 3 అనేటువంటిది రాయలేదు. కాబట్టి అక్కడ కూడా జాబ్ కోల్పోవాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడింది మన కర్నూలు డిస్టిక్లో. కాబట్టి ఇలాంటివి చాలా జరుగుతూనే ఉంటాయి డిఎస్సిలో. ఒక్కసారి పేపర్ 1 80% TET plus DSC syllabus same ఉంటుంది, పేపర్ 2 60% సేమ్ సిలబస్ ఉంటుంది, పేపర్ 3 60% సేమ్ సిలబస్ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి మిత్రులారంటే టెట్ ప్లస్ డిఎస్సి లాగానే మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఉంటేనే మనం సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాము. టెట్ పైన ఫోకస్డ్గా ఉండాలి. నేనేం చెప్తున్నా అంటే టెట్లో మనకు 100+ కాదు 120+ అనేటువంటిది మనం టార్గెట్ పెట్టుకొని చదివితేనే మనం టార్గెటెడ్గా తప్పకుండా డిఎస్సిలో పోటీలో ఉండగలుగుతాము. కాబట్టి ఆ రకంగా మన ప్రిపరేషన్ ఉండాలి. ఆ ప్రిపరేషన్ అనేటువంటిది కన్సిస్టెన్సీ అనేటువంటిది మెయింటైన్ చేయాలి. మనకు ఎవ్రీ హెవీ కాంపిటీషన్ ఉంది అనుకున్నాము, 70 దాటితే చాలరా బాబు అనుకున్నాం, కానీ 75 దాటినా కానీ ఉద్యోగం రాలేదు మనకు. కాబట్టి ఇక్కడ హెవీ కాంపిటీషన్ ఉంది. ఎవ్రీ ఇయర్ డిఎస్సి అన్నారంటే వాళ్ళు ఉండేటువంటి ఇంకో మూడు సంవత్సరాలు అనుకుని ఇంకో 3 డిఎస్సి వేయాలి. కనీసం 2 వేసినా కానీ మనం గ్రేట్గా ఫీల్ కావచ్చు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం నీ టార్గెట్ డిఎస్సి అయినప్పుడు దానికి అనుగుణంగా టెట్ ప్రిపరేషన్ ప్లాన్ కూడా చేసుకొని వెళ్ళాల్సిందే. డిఎస్సి అంటేనే మనం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తేనే దీనికి సాధ్యపడుతుంది. మన అందరం కూడా డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో 100% మనం టీచింగ్ ఫీల్డ్లో ఉండాల్సినటువంటి వాళ్ళం. హెవీ కాంపిటీషన్ అనేటువంటిది ఉంటుంది. మన ఆర్థిక పరిస్థితులు కొద్దిగా బాగాలేకుంటే పార్ట్ టైం చేసుకోను, కానీ రోజు మాత్రం తప్పకుండా ప్రిపరేషన్ అనేటువంటిది కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది మిత్రులారా. కాబట్టి మెయిన్గా ఈ చేంజెస్ అయితే కావాలని నేను బలంగా కోరుకుంటున్నాను. ఎస్ఆర్నో కామెంట్ చేయండి. అదే రకంగా ఏపీ డిఎస్సికి, అదేవిధంగా టెట్కు 30 మార్క్స్ ఉన్నటువంటి మన యొక్క టెట్ కోసము 30 మార్క్స్ ఉన్నటువంటి మన యొక్క ఇంగ్లీష్ అనేటువంటిది మన సబ్స్క్రైబర్స్ మీ అందరికీ కూడా ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది చేస్తాను. కాబట్టి అవన్నీ కూడా వినియోగించుకోండి. ఫ్రీ మెటీరియల్ కూడా మీకు అందిస్తాను ఇంగ్లీష్కి సంబంధించింది. మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి, 100% మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో మిత్రులారా, ఒకటే ఒకటి సక్సెస్కు మనకు ఒక కొటేషన్ చెప్తారు, అందుకని successful people don't know how to stop, But failure people don't know how to start. కాబట్టి వాళ్ళకేమో స్టార్ట్ చేయడం తెలియదు, వాళ్ళకేమో ఎలా స్టాప్ చేయాలనో తెలియదు. కాబట్టి మనం ఏ కోవకు చెందినటువంటి వాళ్ళమో ఒకసారి అర్థం చేసుకోవాలి. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. పక్కా మనకు ఎవరైతే హేళన చేసి మాట్లాడారో, మన అమ్మ నాన్నకు తక్కువంచన వేసి మాట్లాడారో, మన ముందల మనకు ఇంకా రాలేదా అని తల దించుకునేటట్టు ఎవరైతే మాట్లాడారో వాడు మన ముందు తల దించుకునే రోజు నీ జీవితంలో రావాలంటే నువ్వు ఇప్పుడు చేయాల్సింది మిత్రమా, చదువుకోవాల్సింది. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, కంటిన్యూయేషన్ ప్రిపరేషన్ చేయండి. మీ యొక్క అంటే 0 పాయింట్లలో 1 మార్క్ 2 మార్క్స్లో పోయిర్రంటే పక్కా మనకు ఒక జాబ్ వచ్చి తీరింది. కానీ అఫీషియల్గా జాబ్ రావాలంటే మరొకసారి ప్రిపేర్ కావాలంటే బాధ ఉంటుంది, ఆర్థిక పరిస్థితులు ఉంటాయి. కానీ తప్పకుండా ప్రిపరేషన్ కావాల్సిందే. ఒక్కసారి నువ్వు డిసైడ్గా నీ అంతట నువ్వు ప్లాన్ చేసుకో, ఆ ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్తూ ఉండు, తప్పకుండా సక్సెస్ని టచ్ చేయి. చాలామంది ఆ యొక్క రుచి ఏంటో మీ జీవితంలో రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక్కసారైనా అమ్మ నాన్న కళ్ళలో మీ కొడుకు శబాష్ అని చెప్పేటువంటి రోజు మీ జీవితంలో రావాలని నేనైతే 100% కోరుకుంటున్నాను. ఎస్ are no comment చేయండి. అదే రకంగా మీ జీవితంలో మీరు టార్గెట్ పెట్టుకున్నటువంటి ఆ యొక్క గోల్ను I can achieve SGT, school assistant, TGT, PGT, whatever you have the goal, please comment here. So if you want to more videos and free PDF, please subscribe our channel. And if you want to more classes, please comment our comment box. Okay, so this is my request. Okay, we can together and we can plan and we can success your goal. Thanks for watching. All the best. Jai Hind.